హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. జనరల్గా చేపల ఫ్రైని చేసేటప్పుడు తక్కువ ఆయిల్ వాడితే ప్యాన్కి అంటుకుపోవటం జరుగుతుంది. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ ఎక్కువ వాడితే ఆయిల్ వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ముక్కల్ని వేయించేటప్పుడు ఈ మసాలా అంతా కూడా ఆయిల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది, చేపలకి పట్టనే పట్టదు. ఇక టేస్ట్ ఏముంటుంది చెప్పండి. అలా కాకుండా నేను చేసే ప్రాసెస్లో నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యి చేస్తే చాలా తక్కువ ఆయిల్తోనే హాఫ్ కేజీ ఫిష్ ఫ్రై దాకా హ్యాపీగా చేసుకోవచ్చు. అదే కాకుండా క్రిస్పీగా కూడా వస్తాయండి. ఫిష్ ఫ్రైలో మనం వాడే మసాలా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫిష్ ఫ్రై చేసిన తిన్న తర్వాత ఇక ఎక్కడ తిన్నా ఆ సాటిస్ఫాక్షన్ అయితే రాదు. సో అంత బాగుంటుందన్నమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇంట్లో ఈ చేపల ఫ్రైని ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ చేపల ఫ్రైకి లైవ్ ఫిష్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చేపల ఫ్రైకి చేపలు ముక్కలు తీసుకున్నాను. వాటిని ముందుగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకోవాలండి. ఒక పది నిమిషాలు మజ్జిగలో పెడితే ఆ నీచు వాసన అనేది రాదు. దీనికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీకి గాను చెప్తున్నానండి, క్వాంటిటీ చూసుకోండి. టూ టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత salt, one tablespoon coriander powder, half tablespoon jeera powder, పావు tablespoon garam masala, half tablespoon pepper powder, one and half tablespoon ginger garlic paste, ఒక హాఫ్ బద్ద నిమ్మరసం పిండండి. One and half tablespoon దాంట్లోనే కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల ఈ చేపల ఫ్రైకి ఒక బైండింగ్ లాగా పనిచేస్తుందండి. మసాలా చేపలకి బాగా పడుతుంది, ఒక క్రిస్పీ లేయర్ కూడా వస్తుందన్నమాట. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చేపలకి లోపల పైన అంతా పట్టించాలండి. ఈ చేపలకి ఇలా పట్టించిన తర్వాత ఫ్రిడ్జ్లో వన్ వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. ఇప్పుడు బయటికి తీసి ఫోక్తో అలా గుచ్చితే లోపలికి మసాలా వెళ్తుందనమాట. ఇప్పుడు దీనికోసం ఒక నాన్ స్టిక్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ప్యాన్కి పట్టినన్న ముక్కలు వేసుకొని వేయించుకోండి. ఒక్కసారిగానే తిప్పేయకూడదండి, గబగబా తిప్పేయకూడదు. కొంచెం వేగాక బాగా చేపలన్నీ వేగాక ఒక సైడ్ వేగాక ఇంకో సైడ్కి తిప్పాలి. ఇలా టూ స్పూన్స్ వాడితే ఈజీగా టర్న్ చేసుకోవచ్చండి.
క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వాటికి వేయించుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో ఈ ఫిష్ పీసెస్ని బాగా వేయించుకోవాలి. చాలా తక్కువ ఆయిల్లో మసాలా విడిపోకుండా చాలా చక్కగా వస్తాయండి ఫిష్ పీసెస్ అన్నీ. ఇలా కరివేపాకు వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ అంతా దాంట్లోకి వెళ్ళి చాలా ఫ్లేవరీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫిష్కి అదంతా పడుతుంది. చేపల ఫ్రై అయిపోయిందండి, క్రిస్పీ టేస్టీ ఫిష్ ఫ్రై. ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మీ ఇంట్లో కూడా చేపల ఫ్రైని హ్యాపీగా చేసుకొని తినండి. వీడియో నచ్చినట్టయితే లైక్.